Hi friends, welcome to Usr academy. So ఈరోజు వార్తాముఖంగా కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అనేవి రావడం జరిగింది. సో మరి ముఖ్యంగా గ్రూప్ 4కి సంబంధించి, అలాగే ఇక్కడ తెలంగాణ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించి నైట్ ఒక వెబ్ నోట్ అనేది రిలీజ్ కావడం జరిగింది. అలాగే గురుకులానికి సంబంధించి కూడా కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ రావడం జరిగింది. సో ప్రతి ఒక్క అప్డేట్ని మనం ఈ వీడియోలో చాలా డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఎవరైతే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసే ప్రయత్నం చేయండి. సో అప్డేట్లో వెళ్ళినట్లయితే ఇక్కడ గ్రూప్ 4 పోస్టులకు సంబంధించి తొలగిన అడ్డంకి అని మనకు ఒక హెడ్లైన్ అయితే రావడం జరిగింది. సో మహిళా రిజర్వేషన్ ఇప్పుడు ఏదైతే హారిజెంటల్ రిజర్వేషన్ ఉందో, సో దీని మీద ఎలాంటి స్పష్టత లేకపోవడం ద్వారా కొంతకాలంగా గ్రూప్ 4కి సంబంధించి GRL list అనేది ఆగింది. సో దీనికి సంబంధించి ఆల్రెడీ గ్రూప్ 4 అభ్యర్థులకు తుది కీని కూడా టీఎస్పీఎస్సీ బోర్డు ఇక్కడ విడుదల చేసిన అంశం అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ టీఎస్పీఎస్సీ అధికారులు ఇక్కడ సుమారు 8039 గ్రూప్ 4 పోస్టుల కోసం ఇప్పటికే పరీక్ష పూర్తి చేశారు. దీనికి సంబంధించి ఫైనల్ కీని కూడా ప్రకటించారు. అయితే ఇక్కడ ఫలితాల విడుదల విషయంలో ఇక్కడ ఏదైతే హారిజెంటల్ రిజర్వేషన్ ఉందో, సో దీని మీద స్పష్టత లేకపోవడం ద్వారా సో హారిజెంటల్ రిజర్వేషన్ పాటించాలా, వర్టికల్ రిజర్వేషన్ పాటించాలా అనేది ఇక్కడ స్పష్టత లేకపోవడం ద్వారా మాత్రమే గ్రూప్ 4కి సంబంధించి GRL list అనేది కొంతకాలం ఆగిందని మనకు ఒక వార్తాముఖంగా తెలిసిన అంశం ఇది. సో అయితే దీనికి సంబంధించి ఇప్పుడు ఏదైతే హారిజెంటల్ రిజర్వేషన్కి సంబంధించి ఇక్కడ ప్రభుత్వం రిజర్వేషన్ అమలుపై స్పష్టత ఇవ్వడంతో వీటి యొక్క ఫలితాలను ఇక్కడ ప్రకటించడానికి అధికారులు చర్యలు చేపడుతున్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే వార్తాముఖంగా రావడం జరిగింది. సో గత కొంతకాలంగా హారిజెంటల్ రిజర్వేషన్ కారణంగానే సో ఇక్కడ గ్రూప్ 4 అభ్యర్థుల GRL list అనేది ఆగింది. సో చాలామంది అభ్యర్థులకు సో ఈ అప్డేట్ అనేది మనం నైట్ ఒక web note Telangana state public service కమిషన్కి సంబంధించి ఒక వెబ్ నోట్ అనేది మనం మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేసాం. ఎవరైతే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వలేదో సో telegram group link ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఖచ్చితంగా టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి. సో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది మీకు టెలిగ్రామ్లో వస్తూనే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ గ్రూప్ 4కి సంబంధించి GRL list విడుదల చేసిన తర్వాత 1:2 రేషియోలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. సో ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి డీటెయిల్గా మనం మరొక వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ గురుకుల అభ్యర్థులకు ఎంపికైన అభ్యర్థులకు జాబితా విడుదల అని మరొక హెడ్లైన్ అయితే రావడం జరిగింది. 1:2 రేషియోలో అభ్యర్థుల ఎంపిక అనేది చేస్తారు. సో గ్రూప్ 4కి సంబంధించి కూడా 1:2 రేషియోలోనే సో ఇక్కడ ఎంపిక ప్రక్రియ అనేది జరుగుతుంది. సో ఈ గురుకులానికి సంబంధించి మన టెలిగ్రామ్ గ్రూప్లో ఈ అప్డేట్ని నేను పోస్ట్ చేస్తాను. టెలిగ్రామ్లో జాయిన్ అవ్వనట్లయితే టెలిగ్రామ్లో జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి. సో మనకు night Telangana state public service commission నుంచి ఒక వెబ్ నోట్ అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. సో ఈ వెబ్ నోట్లో వచ్చిన అంశాలను మనం పరిశీలించినట్లయితే, సో ఇక్కడ ఎగ్జాంపుల్ గ్రూప్ 4 ఎగ్జామినేషన్ని మనం తీసుకున్నట్లయితే ఇక్కడ ఇద్దరు లేకపోతే అంతకంటే ఎక్కువ మంది అభ్యర్థులు మొత్తం మార్కులు సమానంగా ఉన్నట్లయితే, అంటే ఇప్పుడు గ్రూప్ 4 ఎగ్జామినేషన్ రాసిన అభ్యర్థులలో సో ఇక్కడ ఎవరికైతే సమాన మార్కులు సాధించిన అభ్యర్థులు ఉంటారో, అంటే ఇందులో ఏపీ అభ్యర్థులు ఉంటారు, టీఎస్ అభ్యర్థులు ఉంటారు. సో వీరిద్దరిని ఇక్కడ వీరి కట్ ఆఫ్ మార్క్స్ ఏ విధంగా చూస్తారంటే ఇక్కడ ఎవరైతే లోకల్ అభ్యర్థులు ఉంటారో వీళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత అనేది కల్పిస్తారు. ఇక్కడ తెలంగాణ అభ్యర్థులు కాకుండా ఇతర అభ్యర్థులు ఉన్నట్లయితే ఇక్కడ తెలంగాణ అభ్యర్థులకు ఇతర అంటే ఇప్పుడు ఏపీ అభ్యర్థులకు సమానంగా మార్కులు వచ్చినట్లయితే తెలంగాణ అభ్యర్థులకు మాత్రమే ఇక్కడ ప్రాధాన్యత అనేది ఎక్కువ ఉంటుంది. అంటే స్థానికతను చూస్తారు. ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు లోకల్ అభ్యర్థులు ఉన్నట్లయితే ఇక్కడ వారి యొక్క పుట్టిన తేదీని చూస్తారు. పుట్టిన తేదీని ర్యాంకింగ్ కోసం తీసుకొని ఎవరైతే ఏజ్ రీత్యా పెద్ద ఉంటారో సో వారికి మాత్రమే అవకాశాలు అనేది కల్పించబడతాయని ఇక్కడ మరొక అప్డేట్ రావడం జరిగింది. సో ఇక్కడ ఏజ్ రీత్యా చూసిన తర్వాత సో ఇద్దరికి ఏజ్ సమానంగా ఉన్నట్లయితే ఇక్కడ జనరల్ స్టడీస్కి సంబంధించి వీరి యొక్క ఎగ్జామినేషన్ పరీక్ష పత్రాలను చూస్తారు. సో ఇక్కడ అన్ని అంశాలు ఇక్కడ సమానంగా ఉన్నట్లయితే, ఎక్కువ మంది అభ్యర్థులకు అన్ని అంశాలు సమానంగా ఉన్నట్లయితే అవసరమైన మార్కుల శాతం ర్యాంకింగ్ ఇవ్వడానికి అర్హత పరీక్షను తీసుకోబడుతుంది. అంటే ఇక్కడ అవసరమైన అర్హత పరీక్ష అంటే ముందస్తు ర్యాంకింగ్ ఇవ్వబడిన ఇద్దరు అభ్యర్థులకు లేకపోతే అంతకంటే ఎక్కువ మంది అభ్యర్థులు ఉన్నట్లయితే, సో ఎక్కువ మంది అభ్యర్థులు అన్ని అంశాలు సమానంగా ఉన్నట్లయితే వారి యొక్క విద్యా అర్హతను ప్రామాణికంగా తీసుకొని సో వీరి యొక్క కట్ ఆఫ్ మార్క్స్ అనేది నిర్ణయించడం జరుగుతుంది. సో ఈ అంశం మీ అందరికీ తెలిసిందే. సో ఇప్పుడు examination for example group 4 examination నిర్వహించినప్పుడు group 4 ఎగ్జామినేషన్లో సర్వసాధారణంగా సో చాలామందికి సమాన మార్కులు అనేవి వస్తాయి. ఇక్కడ సమాన మార్కులు వచ్చినప్పుడు సో స్థానికతను ఆధారంగా తీసుకోవడం, లేకపోతే వారి యొక్క ఏజెన్సీ ప్రాంతాలను ఆధారంగా తీసుకొని, వారి యొక్క పుట్టిన తేదీని ఆధారంగా తీసుకొని ఇక్కడ కట్ ఆఫ్ మార్క్స్ అనేవి నిర్ణయించడం జరుగుతుంది. సో ఇవన్నీ నిర్ణయించిన తర్వాత మీ యొక్క కట్ ఆఫ్ మార్క్స్ ఆధారంగా మీకు వచ్చిన మార్కుల ఆధారంగా మీ యొక్క ఎంపిక ప్రక్రియ అనేది ముందస్తు కొనసాగే అవకాశాలు అయితే ఉంటాయి. సో మరొక అంశం పరిశీలించినట్లయితే group 4 GRL లిస్టుకు సంబంధించి చాలామంది అభ్యర్థులు అప్డేట్ అడుగుతున్నారు. గ్రూప్ 4కి సంబంధించి మరి కొన్ని రోజుల్లో GRL list కూడా ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో మీకు ఏవైనా అప్డేట్స్ త్వరగా కావాలనుకున్నట్లయితే మన యొక్క telegram గ్రూప్లో ఖచ్చితంగా జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి. మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. డే బై డే మీకు ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అప్డేట్ రూపంలో అయితే రావడం జరుగుతుంది.